చికాగో అమర వీరులకు, చికాగో అమర వీరులకు, చికాగో అమర వీరులకు! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా టిఎన్ బెల్లంపల్లిలో ఉన్నటువంటి టిఎన్టీయూసీ కార్యాలయంలో మేడే జెండాను ఎగరవేయడం జరిగింది. ఇది అంతర్జాతీయంగా ఈ మేడే మేడే కార్యక్రమాన్ని, మేడే దినోత్సవాన్ని ప్రపంచ దేశాలలో కూడా ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మరి చికాగో న- అమెరికాలోని చికాగో నగరంలో మరి కార్మికులు పన్నెండు వా- అక్కడ ఉన్నటువంటి సామ్రాజ్యవాదులు, బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది గంటల పని చేయించుకునే వాళ్ళు. దానికి ఎనిమిది గంటల పని దినం కోసం మరి కార్మికులు కొన్ని సంవత్సరాల తరబడి పోరాటం చేసింది చేసి మరి ఆ రోజు ఈ మేడే ఫస్ట్ రోజు మరి ఆ- అక్కడ ఉన్నటువంటి సామ్రాజ్యవాదులు, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు కాల్పులు జరిపి, కార్మికుల మీద కాల్పులు జరిపి ఎంతోమంది ప్రాణాలను బలిగొన్నటువంటి విషయం అందరికి తెలిసింది. కాబట్టి ఆ రోజు ఆ రక్తంలో ఎగిరే ముంచి ఎగిరే వేసిన జెండానే ఇది, ఈ ఎర్ర జెండా. ఈ అది కార్మికుల యొక్క స్ఫూర్తి. ఆ రోజు ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈ మేడే ఫస్ట్ను ప్రపంచవ్యాప్తంగా, అంతర్జాతీయ పరంగా కూడా ఈరోజు మేడే కార్యక్రమాలను చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి మరి ఇకపోతే మనము కేవలం హక్కులు సా- మన ఎనిమిది గంటల
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో టీఎన్టీయూసీ కార్యాలయం నందు మేడే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.